Hi friends, welcome back to my channel Siva Nandhu Vlogs. మీరైతే బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో చూసినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి.
ఇక
హాఫ్ డే స్కూల్స్ కదా, మా ఖుషి కష్టాలు చూడండి ఎట్లా ఉన్నాయో. అసలు టిఫిన్ తినడం కష్టం అయిపోతుంది, పాలు తాగటం కష్టం అయిపోతుంది. పొద్దున్నే 7ంటికే వచ్చేస్తుంది అనమాట వ్యాను. ఇక రెడీ చేసినప్పుడు అయితే కొంచెం టైం ఉంటే ఈ గ్యాప్లో కొంచెం వీడియో అన్న తీద్దామనేసి తీస్తున్నాను అనమాట. అసలు ఖాళీ ఉండదు నాకు పని. ఖుషికి క్యారేజీ కట్టడం, ఇక తను రెడీ చేసుకోవటం, ఏదో ఒకటి పెట్టడం, ఇక ఇదే సరిపోతుంది అనమాట. ఇక తనైతే వ్యాన్ ఎక్కించి అయితే వచ్చేసాను. ఇక ఇంటికి వచ్చాకైతే ఇక గిన్నెలు పొద్దున్నే తోమేసేసాను అనమాట. ఇక బట్టలు అయితే మడతేసి చాలా ఉన్నాయన్నమాట. ఇక నేను ఎన్నిసార్లు మడతేసినా మా ఆయన అయితే పిచ్చి పిచ్చిగా చేసేస్తారనమాట. ఇక మా బట్టలు మంచిగానే ఉన్నాయి, మా ఆయన చూడండి ఎట్లా చేసేసుకున్నారు. ఇక అవన్నీ మడతేయాలి.
ఇక
పొద్దున్నే లేసేసాను కదా, ఇక నాకు 9:30కే నిద్ర వచ్చేసింది అనమాట. ఇక టైం అయితే నేను లేసేసరికి 12 అట్లా అయిందనమాట. ఇక అన్నం తిని మళ్ళీ ఖుషీని అయితే తీసుకురావడానికి వచ్చాను అనమాట. ఇక మిషన్ కాడ ఎలాగో బట్టలు ఇచ్చాను కదా, అవి కూడా కుట్టించుకుందాం అనేసి ఒక గంట సేపు అయితే అక్కడ కూర్చున్నాను అనమాట.
చదువు చదువుకుంట్రాయి.
ఇదిగో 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 ఇదిగో
రంగుదా హెచ్
ఇదిగో.
అవన్నీ అయిపోయినాక చదవాలి.
ఆకు కింద పడతావు, కింద పడతావు. ఎరక బొబ్బు అమ్మా, ఎక్క బొబ్బు అమ్మా, అమ్మా, ఎక్క బొబ్బు అమ్మా,
వెనకమాలరా ఇంకా
చిన్న తల్లి ఎక్క బొబ్బు అమ్మా, ఎక్కడ ఆకు నువ్వు బొబ్బు నాకు
ఎక్కడ మొత్తం
డేవిడు దామా చిన్నపిల్ల.
ఎట సరిపోతాయి.
ఇక ఫస్ట్ మా ఆయన బట్టలు చదిరిద్దాం అనేసి ఆయన బట్టలు బయటకు అయితే తీసాను అనమాట. ఇక కానీ మావి కూడా ఎలాగో చికాకున్నాయి అనేసి ఇక అన్నీ మొత్తం కిందేసాను, మళ్ళీ చదరాల్సి వస్తుంది అనమాట. ఈ మొత్తం మొత్తం కాక మళ్ళీ ఇంకా 2 రోజులు ఉతికినవి కూడా ఎగస్ట్రా ఉన్నాయన్నమాట.
అవి
అసలు తీసినమ్మట్లోనే బట్టలు ఉతికినమ్మట్లోనే మడత పెట్టుకుంటేనే కానీ అట్లా తీసి పక్కన వేస్తే ఇక నాలాగా మళ్ళీ కుప్పలు కుప్పలు ఇక మళ్ళీ మడత వేసుకోక తప్పదు. ఎప్పటికప్పుడు మడత వేసుకుంటేనే సేఫ్ కదా ఈ బట్టలతోని. బట్టలు ఉతకటం కష్టమే, జాడీయటం కష్టమేలే కానీ బట్టలు మడత వేసుకోవటం తేలిక పని కాదు. చేసుకోవచ్చులే చేసుకోవచ్చులే అనేసి అట్లానే ఉంచుతాము. ఇక నా పని అయితే ఎప్పుడు అట్లనే ఆగిపోద్ది అనమాట బట్టలు మడతేసే విషయంలో అయితే. ఇక మా పిల్లలు అయితే అసలు ఎంత చికాకు చేస్తున్నారో. ఇక ఇక్కడైతే బట్టలు మడతేసేటప్పుడు అయితే మంచం మీద బాగానే ఆడుకున్నారు.
ఇక
పిల్లలు వేసుకొని బట్టలు కూడా చాలా ఉన్నాయన్నమాట. అవి కూడా తీసి ఒక సంచిలో విడిగా సపరేట్గా పెట్టేస్తే పోతుంది. ఇక మావి కూడా తక్కువ ఉన్నాయన్నమాట, వాళ్ళిద్దరివే ఎక్కువ ఉన్నాయి.
వేసుకొని బట్టలు అవి విడిగా పెట్టేస్తే ఇక ఒక కవర్లో అవి అయితే అంటుకోకుండా అట్లా ఉంచేయచ్చు. ఎంత ఘనంగా మడతేసి పెట్టినా అసలు ఆ మడతేసిన 2 రోజులు 3 రోజులే మళ్ళీ ఎప్పుడు మామూలుగానే పిచ్చి పిచ్చిగా చేసేస్తారనమాట మా ఆయన. మా పిల్లలకి కూడా అందవులే కానీ మా ఆయన ఏంటో అన్నీ తీసేస్తూ ఉంటారు. ఇక బట్టలు మడతేసేసరికి గంట టైం పట్టిందనమాట. ఇవి చదిరేసరికి ఒక 15 నిమిషాలు అట్లా పట్టిందనమాట. ఇక ఏటన్నా వెళ్ళాలంటే రెడీ అవ్వాలి కదా, మరి ఏటికవి విడిగా కనిపించాలంటే ఇవి కూడా చదురుకొని పక్కన పెట్టుకుంటే ఇక మనం ఎటన్నా వెళ్ళినప్పుడు అవి తీసుకొని వెళ్ళొచ్చు. అందుకని ఇక కావాల్సినన్ని ట్రైలో పెట్టేసా, అవసరం లేని అన్ని బాక్సులలో పెట్టేసినాను అనమాట. అసలు ఇవి చదిరేటప్పుడు మా ఖుషి కొన్ని ఎత్తుకుపోవటం, మా బుడ్డోడు కొన్ని ఎత్తుకుపోవటం బాగా ఇసుకిచ్చారనమాట. ఇవి కొంచెం ఆడుకునేలా కనిపిస్తుంటాయి కదా, ఇవి అయితే వాళ్ళకి బాగా నచ్చుతాయి షికారు చేయటానికన్నా దేనికైనా.
ఇక ఫైనల్గా అయితే మొత్తం చదిరేసాను అనమాట. చూసారు కదా, ఇక అవైతే పాత బట్టలు అనమాట ఇటేపు పెట్టినవి. ఇక అవన్నీ పెద్దగా మేము వేసుకోవట్లేదు కదా, అవన్నీ అట్లా ఉంచేసాను. అసలు మా పిల్లలు అయితే తెగ ఇసుకొచ్చేసారనమాట. వాళ్ళు వెళ్ళిపోయాక కొంచెం ఆడుకోవటానికి వెళ్ళారనమాట. ఇక అప్పుడు ప్రశాంతంగా ఉంది. ఇక చూసారా చెత్త అయితే ఎంత వచ్చిందో. ఇప్పుడు ఇదంతా ఎత్తేసి ఇక ఇంట్లో పని అయితే స్టార్ట్ చేయాలన్నమాట.
ఇక ఈరోజు అయితే ఈ టిఫిన్ కూడా ఏం నానబోయలేదనమాట. ఇక నిన్నే 2 రోజులకి సరిపడా ఇడ్లీకి అయితే నానబెట్టేశాను. ఇక ఈరోజు అయితే ఇడ్లీ తిన్నారనమాట. రేపు కూడా ఇడ్లీనే, మినప్పప్పు కదా అందుకని అట్లా కనిపిస్తూ ఉంది మీకైతే. ఇక ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇక అసలు ఎన్ని రోజులకైనా అట్లనే ఉంటుంది కదా. ఇక ఇదైతే పెరుగు అనమాట, పొద్దున్న తోడేసినాను, నైట్ తోడేసింది కొంచెం అంతే ఉంది. ఇక మొన్న అయితే నెయ్యి చేసినాను అనమాట. అవైతే కొంచెం అయింది. అసలు నేను అంతైనా అవుతుందో అవ్వదో అనుకున్నాను, ఎట్లనో అయింది. ఇదంతా ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, గడ్డ కట్టింది. ఇక ఇల్లు వాకుల్లో అయితే ఊడ్చేసాక ఇక మంచినీళ్ళకైతే వెళ్ళాలన్నమాట. మంచినీళ్ళు 2 బిందెలకైతే లేవు. ఇక సాయంత్రం నిన్న డబ్బాకైతే పట్టాను అనమాట. డబ్బాకి ఒక్కదానికే ఉన్నాయి. ఇక అవి కూడా వెళ్ళి తీసుకురావాలి 2 బిందెలకు కూడా. ఇక పొద్దునైతే అట్టేసుకున్నాను అనమాట నేను ఇడ్లీ పిండితో. ఇక సాయంత్రం అయితే పొద్దున చేసిన పప్పు అయితే ఉంది. ఇక అన్నం వండుకుంటే ఇక సరిపోతుంది అనమాట. ఇక వండాక పిల్లలకైతే పెట్టేశాను.